5 ఏళ్ల అరాచక పాలనకి 4వ తేదీతో అంతం పలికింది. అమరావతి రైతులకి మంచి రోజులు వచ్చాయి. 5 ఏళ్లలో రాజధాని డెవలప్ ఉంటే అక్కడ ఎకరం 50 కోట్లకు వెళ్ళిపోయేది. పంటలు పూర్తిగా ఆగిపోయాయి కాబట్టి వాళ్ళకి కొంతవరకు న్యాయం జరిగేది. ఒక ఎకరం పొలం ఇస్తే వాళ్ళకి తిరిగి ఇచ్చింది 1200 గజాలే, నాలుగో వంతు మాత్రమే, సగం కూడా ఇవ్వలేదు. అయినా రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు. వాళ్ళందరినీ వైసీపీ నేతలు అనరాని మాటలు అన్నారు. ఒకడు శ్మశానం అంటాడు, ఒకడు ఇట్ట పోతా ఉంటే ఎడారిలాగా ఉందంటాడు. రకరకాల మాటలు మాట్లాడారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు వీళ్ళంతా. పరిచీరలు కట్టుకొని వచ్చి ఇంటి ముందు తాటాకులు పందిరేసుకొని ఉద్యమం చేస్తున్నారని ఒక జబర్దస్త్ నటి అయితే తెగ గోల చేసింది. జనం చెప్పుతో కొట్టారు. అమరావతి రాజధాని రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి సమాన దూరంలో ఉంది, పక్కనే కావాల్సినంత నీరుంది అని రాజధాని సెలెక్ట్ చేస్తే హైదరాబాద్లో కూర్చున్న గుడ్డోడు నల్లరేగడి నేల, సంవత్సరానికి 16 పంటల పండే భూమిలో ఎవడైనా బుద్ధున్నోడు రాజధాని పెడతాడా అని వాగినాడు. వాడే ఇప్పుడు వీడియోలు చేస్తా ఉన్నాడు. అమరావతి రాజధాని అయితేనే కరెక్టు, అక్కడ కావాల్సినంత నీరుంది. బెంగళూరులో మన గడిచిన సమ్మర్లో కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేకుండా పోయి పేపర్లతో తుడుచుకున్నారు. అమరావతిలో అయితే భవిష్యత్తులో ఆ సమస్య రాదు. పక్కనే కృష్ణానది ఉంది, ప్రకాశం బ్యారాజీ ఉంది, పుష్కలమైన వాటరు. దేశంలో ఏ నగరానికి లేని సౌకర్యం ఉంది. ఒక పక్కన 2 జాతీయ రహదారులు ఉన్నాయి, సమీపంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, కావాల్సినంత వాటర్ ఉంది. ఇంతకంటే మంచి ప్లేస్ ఉంటుందా అంటూ వాడు వీడియో చేశాడు. సిగ్గు శరం లేని విషసర్పాలన్నీ యూటర్న్ తీసుకున్నాయి, వాటితో జాగ్రత్తగా ఉండండి. ఇక అమరావతిలో దాదాపు 500 పొక్రైన్లు ఈ 5 ఏళ్ళు జగలకు పెంచిన పిచ్చి తుప్పలు పీకడానికి పనిచేస్తూ ఉన్నాయి. రైతులంతా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేయకముందే, ఫైల్ మీద సంతకం పెట్టకముందే పని మొదలైంది. చాలామంది చూడటానికి వస్తున్నారు అనేక ప్రాంతాల నుంచి. సహజంగా అమరావతి వైభవం చూడటానికి వస్తారు. బాగా బిల్డింగ్లు వేసి అక్కడ బాగా యాక్టివిటీస్ మొదలవుతాయి. కానీ 5 సంవత్సరాలుగా ఈడు పెంచిన కంప పీకుతా ఉంటే బాహుబలి సినిమాలో కనుక 500 క్రెయిన్లు ఎలాగైతే సెట్టింగ్ల కోసం అట్లా పనిచేస్తా ఉన్నాయో ఆ విధంగా పెద్ద ఎత్తున 2-3 జిల్లాల్లో ఉన్న క్రెయిన్లన్నీ తీసుకొచ్చి కంప మొత్తం పీకి పడేసి ఆ రోడ్లన్నీ క్లియర్ చేసి వెంటనే పని మొదలు పెట్టండి అని ఆదేశాలు వచ్చాయి. ఇక రైతు సోదరులకు 2 సంవత్సరాల నుంచి ఈ జగలగ్గాడు కనీసం కౌలు కూడా ఇవ్వలేదు. రైతులు తిన్నా తినకపోయినా గమ్ముగా రోడ్డును పడకుండా ఉన్నారు. చాలా ఇబ్బందులు అనుభవించారు. పిల్లలు ఫీజులు కట్టుకునే పరిస్థితి లేకుండా పోయింది. మంచి రోజులు వచ్చాయి. ఒక 2 రోజుల్లోనే వాళ్ళ బకాయిలన్నీ క్లియర్ చేయడానికి ఫైల్ సిద్ధమైంది. ఎవరికి ఎంత బకాయి ఉందో కోర్టుకు పోయినోడికి ఇచ్చాడు, కోర్టుకు పోవాలని వాడికి ఇవ్వలేదు. ప్రతి రైతు కోర్టుకు వెళ్ళాలంటే సాధ్యం కాదు. హైకోర్టుకి 33,000 ఎకరాలు ఇచ్చిన వేలాది మంది రైతులు ఉన్నారు. వాళ్ళంతా హైకోర్టుకు వెళ్ళడానికి ఎలా సాధ్యమైంది? మరి హైకోర్టుకి వెళ్ళాలా, అక్కడ హైకోర్టు ఇచ్చిన తీర్పు తెచ్చుకోవాలా, పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకోవాలా? వచ్చే 3 లక్షల కౌలుకి హైకోర్టుకు వెళ్ళడం ఎలా సాధ్యమైంది?
అలా రైతులను వేధించాడు. ఆ పాపం తగిలింది, ఇంకా తగిలిద్ది. ఇప్పుడే ఇంకా పెద్దగా తగలేదు, ఇంకా పెద్దగా ఎత్తున తగిలిద్ది. 33,000 మందిని అవమానించి భూములు ఇచ్చిన వాడిని, పంటలు పండించే రైతుని మీరంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు అని అవమానించాడు. అయిపోయింది, అజ్ఞాతవాసం ముగిసింది. అమరావతికి మంచి రోజులు వచ్చాయి. 500 పొక్రైన్లు పనిచేస్తుంటే చూడటానికి పొరుగు జిల్లాల నుంచి కూడా వచ్చి ఇంతవరకు జరుగుతుంది ఆడ. ప్రమాణ స్వీకారానికి ముందే ఎకరం 2 కోట్లున్న భూమి ప్రమాణ స్వీకారానికి ముందు ఇప్పుడు 20 కోట్లు పోయింది. అసలు ఎవరు రైతులు కూడా అమ్మడానికి ముందుకు రావడం లేదు. గజం 60,000 చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఇది గజం 70,000, 80,000, లక్ష రూపాయలకు వెళ్ళినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అమరావతి రాజధానికి మాత్రం ఇక డోకా లేదు, ఎవడు అడ్డుకోలేడు. రాబోయే 5 సంవత్సరాలు అమరావతిలో 24 గంటలు లైట్లు వేసుకొని పనిచేయడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారు. లైటింగ్ వ్యవస్థ కూడా ఆర్డర్ ఇచ్చారు. రాబోయే కొద్ది రోజుల్లోనే 95% ఫినిష్ అయిన బిల్డింగ్లు ఒక 2-3 నెలల్లోనే ఫోర్స్లోకి వస్తాయి. అక్కడ పని అయితే 24 గంటలు 24 గంటలు 24x7 జరుగుతానంటే ఆ ఫ్లడ్ లైట్లు వెలుగులు రాబోయే వారం రోజుల్లోనే మనం చూస్తాం. మరో వీడియోలో తెలుసుకుందాం అమరావతిలో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.